తల్లిదండ్రుల యొక్క బాధ్యత. నేను ముందుగా చెప్పినట్లు పరిశుద్ధ మరియమాత గారి యొక్క తల్లిదండ్రులైనటువంటి పునీత జోకీము మరియు పునీత అన్నమ్మ గారులు వారి యొక్క బాధ్యతను నెరవేర్చారు. వారు కోరుకున్నటువంటి ఆ యొక్క సంతానం పొందడం ద్వారా వారి యొక్క మొక్కును దేవాలయానికి వచ్చి నెరవేర్చుకుంటారు. అదేవిధంగా వారి యొక్క బాధ్యత ప్రకారం పరిశుద్ధ మరియమాత గారిని ఆ దేవాది దేవుడి యొక్క సేవకు సమర్పించడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులుగా మనమందరము ఒక విషయాన్ని ఆలోచించాలి. మనము మన యొక్క పిల్లలను ఎంతవరకు ఆ దేవాది దేవుడి యొక్క సేవకు, ఆ దేవాది దేవుడి యొక్క కార్యం కోసం సమర్పిస్తూ ఉన్నాము. పునీత జాకీము మరియు పునీత అన్నమ్మ గారులు వారి యొక్క ఏకైక కుమార్తెను పరిశుద్ధ మరియమాతను ఆ దేవాది దేవుడి యొక్క కార్యం కోసం పరిపూర్ణంగా సమర్పించారు. అదే విధంగా మనము మన యొక్క పిల్లలను ఏ విధంగా ఆ దేవుని యొక్క సేవకు సమర్పిస్తున్నాము, ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈనాటి కాలంలో ఎవ్వరు కూడా దేవుని పిలుపును పొందుకోలేకపోతున్నారు. ఫాదర్లు కానీ, బ్రదర్స్ కానీ, సిస్టర్ల యొక్క సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతుంది. దేవుని సేవ చేయడానికి ఎవరు కూడా ముందుకు రావడం లేదు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులుగా మీరు మీ యొక్క కుమారులను, మీ యొక్క కుమార్తెలను ఆ దేవాది దేవుడి యొక్క సేవకు సమర్పించమని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా,